జై శ్రీ ఆంజనేయం. ఈ రోజున హనుమత్ జయంతి ప్రత్యేకమైనటువంటి పూజా కార్యక్రమాలు శ్రీ హనుమంతు వారు జరుగుతున్నాయి. నమస్తే రామదూతాయ కామరూపాయ శ్రీమతే మోహశోక వినాశాయ సీతాశోక వినాశాయ భగ్నశోక వాస్తు వనాయాస్తు. వాడవాడలా హనుమత్ జయంతి వేడుకలు జరుగుతూ ఉన్నాయి. ఈ రోజున విశాఖ బహుళ దశమి హనుమత్ జయంతి సందర్భంగా అన్ని ప్రసిద్ధమైనటువంటి హనుమక్షేత్రాలలో అత్యంత వైభవంగా ఈ హనుమత్ జయంతి కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఒకసారి మీకు అందుబాటులో ఉన్నటువంటి హనుమత్తును సంబంధించిన ఆలయాన్ని సందర్శించి వీలైతే ఐదు అరటి పండ్లు, ఐదు తమలపాకులు, ఐదు అప్పాలు స్వామివారికి సమర్పించండి. వీలు కాకపోతే ఐదు ప్రదక్షిణ చేసినా చాలు అంటున్నారు వేద పండితులు. హనుమాన్ చాలీసా వీలైనన్ని సార్లు పారాయణం చేయమని చెప్తున్నారు. ఇది అందరికీ శుభప్రదంగా చెప్తున్నారు. స్వామి ముందు భక్తి శ్రద్ధలతో సుందరకాండను పఠించినా కూడా అమోఘమైనటువంటి భక్తి ప్రదర్శించిన వాళ్ళు అవుతాము. ఇక్కడ కొండగట్టు అంజన్న దర్శనానికి జనం పోటెత్తి దర్శనం చేసుకుంటున్నారు. ఆహా హనుమ, జై హనుమాన్, నీ నామస్మరణ అమోఘం. ఈ రోజున హనుమత్ జయంతి సందర్భంగా వాడవాడల హనుమత్ జయంతి సంబంధ సందర్భంగా ఆంజనేయ స్వామివారికి విశేషమైన పూజా కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. ఒకసారి దర్శించి మీ మనసులో జై హనుమాన్, జై జై హనుమాన్ అని చెప్పండి. వీలైతే ఐదు అరటి పండ్లు, ఐదు తమలపాకు సమర్పించి జై హనుమాన్ అనుకొని శ్రీ హనుమంతుడి వారికి పూజలు చేసుకోండి. లేదా వీలు కాకపోతే ఐదు ప్రదక్షిణ చేయండి. హనుమాన్ సంబంధించినటువంటి హనుమాన్ చాలీసాను ఎక్కువ సార్లు, వీలైనన్ని ఎక్కువ సార్లు ప్రద పారాయణం చేసినా కూడా మహా శ్రీ ఆంజనేయ స్వామి వారి కరుణ కృపకు పాత్రలు కావచ్చు అని చెప్పి అంటున్నారు హనుమత్ భక్తులు చెప్తున్నారు, వేద పండితులు చెప్తున్నారు. మీరు కూడా పాటించండి. హనుమంతుడిపై మీకున్నటువంటి అభిమా అభిమానాన్ని చాటుకోండి. తమలపాకులతో సేవ చేసిన వారికి విశేషమైన ఫలితం ఉంటుందంటున్నారు. మీకు అందుబాటులో ఉంటే కనీసం ఐదు అరటి పండ్లు, ఐదు తమలపాకు సమర్పించమంటున్నారు. జై హనుమాన్, జై జై హనుమాన్.